ముఖ్యమంత్రి చంద్రబాబు సొంత పార్టీ నేతలను అప్రమత్తం చేశారు. కొందరి తీరుపైన ఆగ్రహం వ్యక్తం చేశారు. మార్పు రాకపోతే చర్యలు తప్పనిసరి అని హెచ్చరించారు. సత్తెనపల్లి పర్యటన వేళ జగన్ కారు కింద పడి సింగయ్య మరణం అంశాన్ని ప్రస్తావించారు. నేరస్తుల్ని నేరస్తులుగానే చూస్తామని తేల్చి చెప్పారు. ఏడాది కాలంలో సాధించిన విజయాలను ప్రజలకు వివరించాలని, ప్రజలతో మమేకం కావాలని చంద్రబాబు దిశానిర్దేశాలు చేశారు. 2014 నుండి 2019 కాలంలో రాజకీయం వదిలేసిన కారణంగా నష్టం జరిగిందని చెప్పుకొచ్చారు. పార్టీ నేతలకు భవిష్యత్ కార్యాచరణపై స్పష్టత ఇచ్చారు. ఆనాడే వివేకా హంతకులను పట్టుకుని ఉంటే 2019 ఎన్నికల్లో ఓడిపోయేవాళ్లం కాదని చంద్రబాబు వ్యాఖ్యానించారు. ఎన్నికల హడావిడి పక్కన పెట్టి 2 గంటలు వివేకా హత్యపైన శ్రద్ధ పెట్టి రికార్డులు సీజ్ చేసి ఉంటే 2019 మనమే గెలిచేవాళ్లమని చెప్పుకొచ్చారు. మళ్లీ ఇప్పుడు మరిన్ని డ్రామాలు తెరలేపుతున్నాయన్నారు. ప్రజలు ఇచ్చిన 94% స్ట్రైక్ రేట్ను కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉందన్నారు. ప్రజల్లో తృప్తి చూస్తూ భవిష్యత్తుపైన భరోసా కల్పించవలసిన బాధ్యత నాయకులపై ఎక్కువగా ఉంటుందన్నారు. చేసిన మంచిని ప్రజలకు అర్థమయ్యేలా చెప్పుకోలేకపోవడం మనకున్న లోపమని, 2014 నుండి 2019 మధ్య అభివృద్ధి పరుగులు పెడుతుందని చెప్పుకోవడంలో విఫలమయ్యామన్నారు. ఏడాది కాలంలో చేసిన అభివృద్ధి సంక్షేమం ప్రజలకు చెప్పేందుకు జూలై 2 నుంచి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం నిర్వహించాలన్నారు. గత ప్రభుత్వంలో నిర్వీర్యమైన దాదాపు 75% పథకాలను పునరుద్ధరించామన్నారు. విధ్వంసం నుంచి వికాసం దిశగా చేపట్టిన ప్రయాణంలో సభ్యులకు భయపడట్లేదని చెప్పుకొచ్చారు. ఏడాదిలో తొలి అడుగు మాత్రమే వేశామని, ఇంకా చేయాల్సింది చాలా ఉందని సీఎం చంద్రబాబు నేతలకు వివరించారు. తాను ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయి పరిస్థితి, నేతల పనితీరుపై సమాచారం తెప్పించుకుంటామని, అనేక మార్గాల ద్వారా సర్వేలు చేయించుకుంటామని సీఎం చంద్రబాబు తెలిపారు. అన్ని సర్వేలను విశ్లేషించి వాస్తవాలను బేరీజు వేసుకుంటామన్నారు. ఎమ్మెల్యేలతో శనివారం నుంచి ముఖాముఖి సమావేశాలు నిర్వహిస్తామని, రోజుకు నలుగురు ఎమ్మెల్యేలతో మాట్లాడతానని పేర్కొన్నారు. తాను చెప్పాల్సింది ఎమ్మెల్యేలకు చెబుతానని, ఎమ్మెల్యేల పనితీరు మారాలని తేల్చి చెప్పారు. పనితీరు మార్చుకుంటే బాగుంటుందని, లేకపోతే ఇక అంతే సంగతులని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు.